కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు దొంగ పార్టీలేనని కేంద్ర మంత్రి kishan reddy ఘాటు వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లను బీజేపీవే అని ధీమా వ్యక్తం చేశారు. బర్కత్పురాలో రాజ్యసభ సభ్యులకే లక్ష్మణ్తో కలిసి kishan reddy ఎంపీ కార్యాలయం ప్రారంభించారు. ఎన్నికలకు బూతు స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకరిపై ఒకరు దుమ్మెత్తు పోసుకొని ప్రజలను మభ్యపెడుతున్నాయని విమర్శించారు.
వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎన్నికల కార్యాలయం ప్రారంభిస్తున్నాం. నిన్ననే వరంగల్ ప్రారంభిస్తున్నాం. ఈరోజు మిగతా పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎన్నికల కార్యాలయం ప్రారంభించుకోవాలని చెప్పి నిర్ణయించున్నాం. ఈరోజు చాలా ఆఫీసులు, కార్యాలయాలు, ఎన్నికల కార్యాలయాలు ఈరోజు ప్రారంభించాం. అదేవిధంగా ఈ నెల మరి చివరి వారంలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కూడా ఎన్నికల కార్యాలయం ప్రారంభించినటువంటి ప్రయత్నం మనం చేయాలి. తెలంగాణ వ్యాప్తంగా.